ఆయా దేవతలకి bathukammaకి ఆ 9 రోజులు 10 రోజులు పెట్టిన పేర్లు చూడండి, అచ్చ తెలుగు ఎంత పరిమళిస్తుందో నిజంగా. మొదటి రోజు ఎంగిలి పూల bathukamma, ఇలా రెండో రోజు అటుకుల bathukamma, మూడో రోజు ముద్దపప్పు bathukamma, నాలుగో రోజు నానబియ్యం bathukamma, ఐదో రోజు అట్లు దోశలు అనమాట అట్ల bathukamma, ఆరో రోజు అలిగిన bathukamma విశేషం. ఆ రోజు అలుగుతుంది ఆవిడ, ఆడపడుచు అలిగినట్టు ఆ అలక తీరుస్తారు. అదో ముచ్చట, bathukammaని ఇంటి ఆడపడుచుగా భావిస్తారు, ఎంత గొప్ప విషయం. ఏడో రోజు వేపకాయల bathukamma, ఎనిమిదో రోజు వెన్నముద్దల bathukamma. ఎంత చక్కని మాటలండి, జాతి మర్చిపోయిన మాటలు ఇవి. తొమ్మిదో రోజు సద్దుల bathukamma, సద్దులు సద్దులు అంటారు కదా, అది సద్ది. ఆ రోజు అమ్మవారిని నీళ్ళలో సాగనంపుతూ సద్ది ఆహారం కూడా పెడతారు. మరి ఏమంటే కూలి పని చేసుకునేవాడు పొలానికి వెళ్ళేటప్పుడు కూలి పని ఆహారం పట్టుకెళ్ళట్లా? ఈవేళ స్కూల్కి వెళ్ళే పిల్లాడు ఆహారం పట్టుకెళ్ళట్లేదా? అదే సద్ది అండి. అది పలుకుబడిలో సద్ది అయింది. అంత.